Nalgonda, Khammam, Warangal teacher MLC ఎన్నికల్లో ఆ ప్రచారంలో అభ్యర్థులు మాత్రం దూసుకెళ్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మాస్టర్ జీ విద్యా సంస్థల చైర్మన్ SunderRajYadav గారు ఈ యొక్క పోటీలో నిల్చున్నారు. బీసీ నినాదంతో మాత్రం అందరినీ టీచర్లను ఒక తాటిపై నిలబెట్టి ఖచ్చితంగా బీసీలకు అన్యాయం జరుగుతుందనే నినాదంతో ఈ యొక్క ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ యొక్క పోటీ ఏ విధంగా ఉంది, ప్రచారం ఏ విధంగా ఉంది, తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ముందుగా కంగ్రాచులేషన్. ఈ యొక్క మీ ప్రచారం ఏ విధంగా ఉంది? బీసీ నినాదం మాత్రం ఎత్తుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఒక బీసీలో ఒక ఐక్యత వచ్చిందనేది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. అంటే ఈ యొక్క టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా పోటీస్తున్నారు?
చాలా స్పందన, విశేష స్పందన. అంటే ఇప్పటి వరకు ఐక్యం కావాలని ప్రయత్నం చేశారు, కానీ ఇది ఉసిరికాయల మూట, ఎప్పుడు కలవలేరు అన్న కాడికెళ్ళి ఇప్పుడు మేము కలుస్తాం, మేమందరం ఐక్యం అని తెలియజేయడానికి అండర్ కరెంట్ లాగా అందరికి ఒక ఫీలింగ్ వచ్చింది, మన వాళ్ళు అక్కడ ఎందుకు ఉండొద్దు. ఇప్పుడు మీరు చూస్తే టీచర్స్లైనా స్టూడెంట్స్ అయినా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో SC, ST, BC, minority 95-97% ఉంటారు. ఈవెన్ టీచర్స్లలో కూడా చూస్తే మీరు బహుజనులు బీసీలు కలిపితే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ 90-95% ఉన్నారు. కానీ పోటీలలో చూస్తుంటే బాధాకరంగా అవుతుంది, అందరూ ఒక పక్షాన ఒక వర్గానికి చెందిన వాళ్ళు. ఇవాళ రెడ్డిలు ఉన్న వాళ్ళే, అరే ఏంటి వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి కదా, ప్రతిసారి మనమే అన్న ఫీలింగ్ వచ్చింది. ఎప్పుడు మనమేనా, అన్నీ మనమేనా? ఇక్కడ ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఇవ్వాలి. ఇవాళ మెజార్టీ ఉన్న ఓటింగు పవర్కి వచ్చే వరకే మైనార్టీ అవుతుంది. ఇన్ని సమస్యలు ఉన్న స్కూల్ వాళ్ళు మరి ఇంతమంది ఎన్నిసార్లు గెలిచిన ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు? 317 మీరు ఇందాక కొన్ని వీడియోస్లో కూడా చూస్తున్నాం. బాధాకరంగా టీచర్లకు ప్రశ్నిస్తే వాళ్ళ మీదే విరుచుకపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎమ్మెల్సీలు అయితే ఏం న్యాయం చేస్తారు టీచర్స్కు? టీచర్స్ పక్షాన ఉండి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని పోరాడవలసిన ఇవాళ లీడర్లే వాళ్ళ మీద ప్రశ్నిస్తే కోపం వేస్తున్న జనాలు, వాళ్ళ మీద విరకబడుతున్న లీడర్ను వీళ్ళని ఎమ్మెల్సీగా ఎలా ఎన్నుకుంటారు మీరు చెప్పాలి. ఒక ఇష్యూ వచ్చినప్పుడు మొన్నటిదాకా దాదాపు 1 మంత్ దాకా 28, 27, 28 days KGBV టీచర్లందరూ రోడ్డు మీదకి ఎక్కినా కానీ స్పందించే నాయకులు వాళ్ళ పక్షాన ఉండాలి కదా.